ప్రభుత్వంతో పాటు దాతలు అన్ని విధాల ప్రజలను ఆదుకోవాలని జిల్లా ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వి సుజాత అన్నారు. బుధవారం కొండాయపాలెం అంబాండింగ్ హోప్ ట్రస్ట్లో జరిగిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ట్రస్ట్ చైర్మన్ నిర్మల్ కుమార్ గత నాలుగు సంవత్సరాల నుంచి మూడు వందల మందికి న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లు అందిస్తున్నాడని, వాటి ఖరీదు ఒక్కొక్కటికి పదిహేను వందలు ఉంటుందన్నారు. ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు టీబీ వచ్చిన వారికి కూడా న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లు అందజేసేందుకు ముందుకు వచ్చారని ఆమె అభినందించారు. ప్రతి ఒక్కరు కూడా తమకు చేతనైన రీతిలో సహాయం అందించినప్పుడు ప్రభుత్వ పథకాలు విజయవంతం అవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో additional D M H O doctor Khader Vali, trust chairman doctor Konduru Harinarayana Reddy, Kranthi Kumar, journalist Jayaprakash. ఈ సందర్భంగా trust chairman Nirmal Kumar nutrition food ప్యాకెట్లు అందజేశారు.
మందులతో కూడా దీన్ని కంపల్సరీగా తీసుకుంటే మీకు ఎటువంటి జబ్బు రాదు. నా ఎక్స్పీరియన్స్ అన్నమాట. నేను రెండు సంవత్సరాలు ఇచ్చాను. చాలామంది వచ్చారు. వాళ్ళు ఎంత మంచిగా చెప్పారంటే, వాళ్ళ భార్య అసలు సండే లేదా పడుకునే ఉండింది ఆమె. ఈయన ఇది తీసుకొని పోయి ఇచ్చేవాడు ప్రతి నెల. అది తినిన తర్వాత లాస్ట్కి ఆరు నెలల తర్వాత ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నా భార్య లేచి నాకు కాఫీ పెట్టి ఇస్తుంది సార్ అన్నారు. పడక మీద పడుకున్నారు. నా నా దగ్గర వీడియో కూడా ఉంది. అందుకే నేను నేను మీకు సలహా ఇచ్చేది ఏంటంటే, ఇది తప్పకుండా తినండి, మెడిసిన్ వేసుకోండి, ఇది తినండి, మీ ఆరోగ్యం సూపర్గా ఉంటుంది. సరేనా? కాబట్టి ఏమి ఇస్తున్నాం అనేది ఒకసారి త్వరగా చెప్పి నేను ముగిస్తాను, మేడం గారు వెళ్ళాలి కాబట్టి. ఇది వచ్చి గోధుమ గోధుమ పిండి కదా, గోధుమ పిండి, ఇది అలసందలు, ఇది బఠానీ, మంచి స్ట్రెంగ్త్ అన్నమాట ఇది. ఓకే, ఇది బాదం పప్పు. మీరు ఏం చేస్తారంటే రాత్రిలో నానేసుకొని ఉదయాన్నే ఫ్రెష్గా తినచ్చు. నేను తింటున్నా ఒక ఆరు, నాకు రెగ్యులర్గా తింటున్నాను రెండు సంవత్సరాల నుంచి. నాకు మంచి స్ట్రెంగ్త్ ఉంది, ఎందుకంటే అది తింటున్నా కాబట్టి. ఇది రాగి పిండి మంచి జావ కాసుకొని అన్ని బలాన్ని ఇచ్చేవి. మీకేం కావాలంటే బలం కావాలా, బలం కావాలంటే ఇది తినాలా, ఇవి వేరే వాళ్ళకి ఇవ్వకండి, మీరే తినండి. కొంచెం సెల్ఫిష్గా ఉండాలి మన ఆరోగ్యం బాగుండాలంటే. ఇది ఖర్జూరం, ఖర్జూరం మంచిగా రక్తం పడుతుంది కదా, చాలా మంచిది ఆరోగ్యానికి. వేరుశనగ పప్పు అయితే చాలా బాగా తింటారన్నమాట, బాగా వేయించుకొని తినచ్చు. దాంతో కూడా మీకేముందంటే బెల్లం కూడా ఉంది ఇక్కడ, బెల్లం కూడా ఇచ్చాను. బెల్లం ఐరన్ ఐరన్ కదా, చాలా మంచిది అన్నమాట బెల్లం. ఇది కందిపప్పు, ఇది ద్రాక్ష, ఇది ఆయిల్, ఇది ఒక బిస్కెట్ కూడా ప్యాకెట్ కూడా ఉందన్నమాట. చూడండి చాలా.
పక్కకు వచ్చేయండి. అరవ బాబు, జాగ్రత్త, బరువు. నేలటూరు శ్రీనాథ్. శ్రీనాథ్ అండి, శ్రీనాథ్ ఎవరు లేదా? ఇ- ఆ, ఇబ్రహీం. మురారి రావమ్మ, రావమ్మ. ఉదయ్ కుమార్. ఉదయ్ కుమార్. ఆర్ఏ సురేష్, ఆర్ఏ సురేష్. ఆ, కొద్దిగా అటు పక్కన ఉండండి. అది అయిపోయింది, అది అయిపోయింది.
ఇరవై మందికి గాను మనకి ఫుడ్ బాస్కెట్స్ అందించడానికి ఆయన ముందుకు వచ్చారు. ఇది చాలా గొప్ప విషయము. అందరూ మనం అభినందించాలి. ఇలాగే ఇంకా అందరూ కూడా మనకి ముందుకు వస్తే మనందరి T B పేషెంట్లకు కూడా మంచి కార్యక్రమము జరుగుతుంది. మీరు మాత్రం సక్రమంగా మందులు వేసుకుంటూ మన ప్రధానమంత్రి T B Mukt Bharat, intensified T B Mukt Bharat ప్రోగ్రాంలో ఇది అందరూ కూడా మనకి ఉచితంగా మందులు అందిస్తున్నారు. దాంతోపాటు ఇలాంటి డోనార్స్ వచ్చి మనకి ఫుడ్ బాస్కెట్స్ అందిస్తే మీకు కూడా మంచి పోషక విలువలైన ఆహారము లభిస్తుంది. మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Titus Nirmal Kumar, నేను అబైడింగ్ హోప్ ట్రస్ట్ యొక్క ఫౌండర్ని. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఇంట్రడ్యూస్ చేసిన ప్రధానమంత్రి T B ముక్త భారత్ అభియాన్ అనే ఈ యొక్క పథకాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇక్కడ జరిపించడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క ప్రోగ్రాంకి మరి నేను ఆహ్వానించిన వెంటనే మన జిల్లా DMHO గారు శ్రీమతి సుజాత గారు రావడం, వారి యొక్క సందేశాన్ని ఇవ్వడం చాలా సంతోషం. అదే రీతిగా నన్ను ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉన్న మన అడిషనల్ DMHO గారు ఖాదర్వల్లి గారు, డాక్టర్ ఖాదర్వల్లి గారు రావడం చాలా సంతోషం. వారు వారి యొక్క సందేశం ద్వారా వచ్చిన వారందరికీ కూడా మంచి స్ఫూర్తిని కలుగజేశారు, మంచి ఎంకరేజ్మెంట్ని వారు ఇచ్చారు. మరి వారికి మా తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా నేను ఒక్కడినే అన్నీ చేయలేను. మరి చాలామంది దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. మేము కూడా చేతులు కలిపి ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొంటామని వారిలో ముఖ్యులు మన మధ్యలో ఉంటున్న ఆదినారాయణ రెడ్డి గారు, హరినారాయణ రెడ్డి గారు వెంటనే చెప్పారు, నేను ఒక నెల దీనిని స్పాన్సర్ చేస్తాను, ఈ యొక్క ప్యాకెట్స్ని స్పాన్సర్ చేస్తాను అని చెప్పారు. మరి వారికి మా యొక్క ట్రస్ట్ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా జయప్రకాష్ సార్ గారు మంచిగా నాకు సలహాలు ఇచ్చి నడిపిస్తూ ఉంటారు. మనిషికి అనారోగ్యం వస్తూ ఉంటుంది, రోగాలు వస్తూ ఉంటాయి, జబ్బులు వస్తూ ఉంటాయి. కానీ ఆ జబ్బుల్ని ఎట్ట బయటికి తీసుకొని రావాలా, ఎట్ట నయం చేసుకునే చేసుకోవాలా అనే ఆ యొక్క జ్ఞానం మనం సంపాదించుకుంటే ఏ జబ్బు అయినా పోతుంది. రకరకాల జబ్బులు ఉన్నాయి, క్రానిక్ డిసీజెస్ ఉన్నాయి, అన్నీ కూడా పోతున్నాయి. ఒకటి మనం చేయాల్సిన పని చక్కగా మందులు వేసుకోవాలి. రెండు, మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. తరువాత మంచిగా వ్యాయామం చేయాలి, మంచిగా నిద్ర కూడా పోవాలి. ఇవన్నీ పాటిస్తే మన యొక్క ఆరోగ్యము కుదుట పడుతుంది. మరి ఎవరు కూడా ఆధారపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని లేదు. ఆరు నెలల లోపల మీరు చక్కగా మంచిగా మంచి ఆరోగ్యంతో నాకు మంచి ఆరోగ్యం వచ్చింది అని సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తారనే హామీ నేను మీకు ఇస్తున్నాను. చక్కగా వచ్చి ప్రతి నెల కూడా ఈ యొక్క కార్యక్రమంలో మీరు పాల్గొని ఈ యొక్క ప్యాకెట్స్ మీరు తీసుకుని వెళ్ళి మీరు మంచిగా తింటే మీ యొక్క ఆరోగ్యము సక్రమంగా ఉంటుందని నేను తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you.
కార్యక్రమంలో నేను కూడా ఒక నెల రోజులు మీకు మీకు ఆహార పదార్థాలు నేను అందిస్తానని ఈ సభాముఖంగా.
ఈ కార్యక్రమానికి జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ వి సుజాత మేడం గారు, అదేవిధంగా మన నిర్మల్ కుమార్ గారు, మన జయప్రకాష్ గారు సాహిత్యవేత్త, అదేవిధంగా సార్ ఆదినారాయణ సార్ అందరూ కూడా వచ్చారు.
అది
సో మెయిన్గా ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ యొక్క కార్యక్రమంలో ప్రతి పేషెంట్స్ని కూడా మనం ముఖ్య మిత్రలాగా కొంతమంది డోనర్స్ వాళ్ళకి సహాయం చేయాలి అనేటువంటి నినాదంతో చెప్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన గౌరవ నిర్మల్ కుమార్ గారు ఒక ముప్పై మందిని అడాప్టేషన్ చేసుకోవడం జరిగింది. ఈ ముప్పై మంది కూడా ఆయన ఈ ఆరు నెలల వరకు కూడా ఈ యొక్క ఫుడ్ బాస్కెట్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ విధానాలతో వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఇంటర్ డోనర్స్ వాళ్ళ నిక్షయ మిత్రులుగా నమోదు చేయించేసి తర్వాత వాళ్ళు మీరు మీ పేషెంట్స్కి మీరు మీరే ఇచ్చేటట్టుగా చేసుకున్నట్లయితే ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ మన డాక్టర్ వి సుజాత మేడం గారికి మరొకసారి మేము కృతజ్ఞతాపూర్వకంగా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, తర్వాత మేడం గారు కూడా వేరే ఎమర్జెన్సీ వలన వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. సో మేడం గారి చేతుల మీదుగా ఇప్పుడు కొంతమందిని డిస్ట్రిబ్యూట్ చేసి ఆ తర్వాత మళ్ళీ మన కార్యక్రమాన్ని.
పొందుపరిచారు. వారు సాహితీవేత్త, సంస్కారవేత్త, సామాజికవేత్త. కొత్తగా మన వారు పాట పాడారు, మంచి గాయకుడు కూడా. కాబట్టి అందరూ సేవ అనేది పెదాల పై నుండి చేస్తారు, ఇక్కడ నుండి చేయరు. అలాంటి కార్యక్రమం మీరందరూ చేస్తున్నారు. అదేవిధంగా హరినారాయణ రెడ్డి గారు కళలను, సాహిత్యవేత్తలను ఆదరిస్తున్నారు. ఇంకా మంచి మనుషులంతా ఈ కార్యక్రమానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.